ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తల రాతను రాసేటువంటి కాన్స్టిట్యున్సీలు ఏమైనా ఉన్నాయంటే అవి ఎస్సీ కాన్స్టిట్యున్సీలు, అలాగే ఎస్టీ కాన్స్టిట్యున్సీలు. ఎస్సీలకు సంబంధించి ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎస్టీలకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ వచ్చేటువంటి ఫలితాన్ని బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే దాని మీద ఒక నిర్ధారణకు రావచ్చు. దాని మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏపీలో ఎస్సీ ఎస్టీ స్థానాలు గేమ్ చేంజ్ చేయబోతూ ఉన్నాయి రాబోయేటువంటి ఎన్నికల్లో. ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రిజర్వ్ స్థానాలు ఇరవై తొమ్మిది కూడా. ఈ ఎస్టీ రిజర్వేషన్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది ప్లస్ ఏడు ముప్పై ఆరు స్థానాల్లో గేమ్ చేంజ్ అనేది ఇంపార్టెంట్. సో ఎస్సీలకు సంబంధించిన నియోజకవర్గాల్లో అధికార పార్టీకి ఈసారి ఎదురుగాలి ఉంది. వాస్తవంగా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ పదే పదే మార్కెటింగ్ చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఎస్సీ నియోజకవర్గాల్లోనే ఎదురుగాలి ఉంది అని చెప్పి పీపుల్స్ పల్స్ చెప్తోంది. పీపుల్స్ పల్స్ తాజాగా సర్వే చేసింది. పీపుల్స్ పల్స్ ఎగ్జాక్ట్గా సర్వే చేసే సంస్థల్లో ఒక సంస్థ అది. ప్లస్ తెలుగు రాష్ట్రాల్లో భౌగోళిక స్వరూపం కానీ ప్రజల యొక్క నాడిని కానీ ఇమీడియట్గా పసిగట్టేటువంటి సంస్థ పీపుల్స్ పల్స్. అందుకే పీపుల్స్ పల్స్ ఇచ్చినటువంటి సర్వే ప్రకారమే నేను ఈ విశ్లేషణని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం రిజర్వ్ స్థానాల్లో కూటమి ఈసారి హవా కొనసాగించబోతుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆ సంస్థ వ్యక్తం చేసింది. సో రిజర్వేషన్ స్థానాల్లో ఇతర కులాల ప్రభావం ఎంత ఉంటుంది అనేది మనకి తెలిసిందే. అయితే అక్కడ ఎస్సీ రిజర్వేషన్లో అయినప్పటికీ కూడా ఇతర కులాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. బట్ మేజర్గా ఎస్సీ సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఓట్ బ్యాంకు ఇంపార్టెంట్గా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పవలసిన లేదు. ఇంకా ఏడు ఎస్టీ రిజర్వ్ సీట్లలో ప్రత్యేకించి ఈ ఎస్సీ రిజర్వేషన్ ఇరవై తొమ్మిది, దాంట్లో ఏడు రిజర్వేషన్ స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఇరవై తొమ్మిది ఎస్సీ సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఉంటే దాంట్లో ఏడు రిజర్వ్ స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరు స్థానాల్లో కమ్మ, కాపు కులాలు ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఎస్సీలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మిగిలిన కులాల యొక్క ప్రభావం కూడా. ఇక ఎనిమిది స్థానాల్లో బీసీల ఓట్ల బ్యాంకు కీలకంగా ఉన్నాయి, ఎస్సీలు కాకుండా. సో ప్రభావితం చేసేటువంటి ఇతర కులాలను కూడా ఆ సర్వే సంస్థ అంచనా వేసింది. సో రెండు వేల తొమ్మిది కనుక మనం చూసుకుంటే ఈ ఎస్సీ కానీ ఎస్టీ కానీ రిజర్వే రిజర్వ్డ్ స్థానాల్లో రెండు వేల తొమ్మిదిలో మొత్తం ముప్పై ఆరు రిజర్వ్డ్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఎనిమిది సీట్లు వచ్చాయి. హైయెస్ట్ అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చాయి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ కూడా ఉంది, కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మనం చూస్తే రిజల్ట్ని రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఇరవై తొమ్మిది ఎస్సీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి పదహారు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదమూడు వచ్చాయి. అంటే అక్కడ ఎక్కువగా తెలుగుదేశం పార్టీ గెయిన్ అయింది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో. అదే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో ycp ఖాతాలో ఇరవై ఏడు పడ్డాయి. ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు అంటే కేవలం రెండు స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకోగలిగింది. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డికి ఆశ కలుగుతుంది. గత ఎన్నికల్లో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో ఇరవై ఏడు వచ్చాయి కాబట్టి ఎస్సీలకు ఎక్కువగా లబ్ధి చేకూరింది కాబట్టి సంక్షేమ పథకాల రూపంలో డైరెక్ట్ బెనిఫిట్ విషయంలో వాళ్ళు మళ్ళా ఓట్లు వేస్తారు. ఆ ఇరవై తొమ్మిది కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఇరవై ఏడు వస్తాయని చెప్పి ఆయన భావిస్తున్నారు. కానీ పీపుల్స్ పల్ పల్స్ చేసినటువంటి తాజా సర్వేలో అలాంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎస్సీ స్థానాల్లో ycp మీద వ్యతిరేకత ఉందని చెప్పి పీపుల్స్ పల్స్ తాజాగా చేసినటువంటి సర్వేలో, అది కూడా ఏప్రిల్ మూడో తారీఖు నాటికి వచ్చినటువంటి సర్వే ఇది. ఏప్రిల్ మూడో తారీఖున లేటెస్ట్గా వచ్చినటువంటి సర్వేలో ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో వ్యతిరేకత ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేది తేలుతుంది. దానికి గల కారణాలు కూడా మెన్షన్ చేసింది ఆ సర్వే సంస్థ. ఎస్పెషల్లీ చదువుకున్నటువంటి ఎస్సీల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా గత దశాబ్ద కాలం నుంచి కనుక తీసుకుంటే ఎస్సీ వర్గాల్లో కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళల్లో స్పష్టమైనటువంటి అవగాహన, అభిప్రాయం ఉంది, నిరుద్యోగం ఉంది అనేటువంటి విషయాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో జగన్ పాలనలో సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించారు అనేటువంటి అభిప్రాయం, అలాంటి ఇన్ఫర్మేషన్ పక్కాగా ఎస్సీలో ఉండేటువంటి చదువుకున్నటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి అభిప్రాయం. ఇక నిరుద్యోగులు, నిరుద్యోగం ఉంది, స్వయం ఉపాధి అవకాశాలు లేవు అనేటువంటి విషయం కూడా వాళ్ళకి అర్థమైంది. ఇక ఎస్టీ నియోజకవర్గాల్లో తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత మెరుగ్గా ఉందని చెప్పి peoples pulse survey తేల్చింది. గిరిజన ప్రాంతాల్లో కనిపించని ఇతర కులాల ప్రభావం, ఇతర కులాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ప్రభావం పెద్దగా ఎస్టీ కాన్స్టిట్యున్సీలో కనిపించట్లేదు. కూటమిలో జనసేనకు మూడు ఎస్సీ, ఒకటి ఎస్టీ స్థానం వచ్చేటువంటి అవకాశం ఉంది జనసేనకి. అంటే జనసేన కూటమి, కూటమి అంటే Telugu Desam party, B J P, Janasena. So కూటమిలో జనసేనకు మూడు ఎస్సీ, ఒకటి ఎస్టీ స్థానం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి సర్వే తేల్చేసింది. అలాగే బీజేపీకి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ స్థానాల్లో బీజేపీ గెలిచేటువంటి అవకాశం ఉంది బీజేపీ అని చెప్పి తెలుస్తుంది. అంటే పోటీ చేసి పోటీ చేస్తున్న ఇప్పుడు మొత్తం ఇరవై ఐదు ఎస్సీ, ఐదు ఎస్టీ సీట్లలో బరిలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఇరవై ఐదు ఎస్సీ, ఐదు ఎస్టీ స్థానాల్లో tdp బరిలో ఉంది. అదే బీజేపీ ఒక ఎస్సీ, ఒక ఎస్టీ స్థానాల్లో ఉంది. జనసేన వచ్చేసి మూడు ఎస్సీ, ఒక ఎస్టీ స్థానంలో బరిలో ఉన్నాయి కూటమి పార్టీలు. సో ఇక్కడ మనం తాజాగా ప్రకటించినటువంటి పీపుల్స్ పల్స్ సర్వేలో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి ఈసారి పంతొమ్మిది స్థానాలు రాబోతున్నాయి. ఓట్ల శాతం వచ్చేసి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం రాబోతుందని చెప్పి పీపుల్స్ పల్స్ తాజాగా వేసినటువంటి అంచనా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పది స్థానాల్లో గెలిచేటువంటి అవకాశం ఉంది. నలభై రెండు పాయింట్ ఎనిమిది ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఎస్సీ నియోజకవర్గాల్లో. అంటే ఎస్సీ నియోజకవర్గాల్లో గెయిన్ అయ్యింది బాగా కూటమి అని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ కూటమి బాగా గెయిన్ అయింది, ప్లస్ ఓట్ షేర్ కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఎస్సీ స్థానాల్లో ఈసారి ఎక్కువ గెలుచుకున్నట్టు అవకాశం ఉంది. అదే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎస్సీ స్థానాల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇరవై తొమ్మిది స్థానాలకి ఇరవై ఏడు తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకుంది. ఈసారి అంత ప్రభావం ఉండకపోయినప్పటికీ పంతొమ్మిది స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. అలాగే ycp పది స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో ఇక ఎస్టీ ఏడు ఎస్టీ స్థానాల్లో మనం తీసుకుంటే కనుక పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీ కూటమి రెండు నలభై ఆరు పాయింట్ ఐదు ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు నలభై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం ఓట్ షేర్ ఉంది. అంటే ఎస్టీ కాన్స్టిట్యున్సీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం. సో ఇది ఎస్సీ ఎస్టీలు గేమ్ చేంజర్స్గా మారుతారు అనే దానికి ఇదొక నిదర్శనం. కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఆ పార్టీ భావిస్తుంది, కానీ అంత సీన్ లేదు అనేది తాజాగా peoples pulse survey తేల్చింది. సో తెలుగుదేశం పార్టీ కూటమి కూడా బలంగానే ఉంది ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో. ఎస్టీ కాన్స్టిట్యున్సీలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మాత్రం తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా గతం కంటే కూడా చాలా మిన్నగా రిజల్ట్ని పొందుతుంది, అనుకూలమైనటువంటి ఫలితాలని సాధిస్తుందని చెప్పి పీపుల్స్ పల్స్ తాజా సర్వేలో తేల్చింది.